నమస్తే, welcome to Mega 9. Eluru జిల్లాలో సాగునీటి వనరులకు సంబంధించిన పనులన్నీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. ఇవాళ కలెక్టరేట్లో జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇరిగేషన్, పూడికతీత పనులు, ఉపాధి హామీ, తాగునీరు సరఫరా, రెవెన్యూ, విద్య, ఉద్యానవన తదితర అంశాలపై అధికారులతో మంత్రి చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రుతుపవనాలు ముందుగా వచ్చే అవకాశం ఉందని, దీని కారణంగా వర్షాలు ముందుగానే కురిసే అవకాశం ఉండటంతో కాల్వలు, చెరువుల్లో పూడికతీత పనులు ఈ నెలాఖరులోగా పూర్తి చేసి శివారు ప్రాంతాలకు కూడా సాగు, తాగునీటిని అందించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఈ వేసవికాలంలో మేము రైతులకు ఉపయోగపడే విధంగా వ్యవసాయ రంగాన్ని ఇంకా మరింత పటిష్టం చేసుకోవడానికి ఇరిగేషన్ సెక్టార్ని బలోపేతం చేయడం కోసం ఏలూరు జిల్లాలో ఉన్న కెనాల్స్ అన్నింటినీ కూడా డీసిల్టింగ్ ఏ విధంగా ఒక కార్యాచరణ సిద్ధం చేసాం, ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలి, త్వరితగిన పూర్తి చేయాలి అనే ఆలోచనతోటి ఈరోజు ముందుగా ఆ సబ్జెక్ట్ టేకప్ చేసాం. ఖచ్చితంగా రాబోయే 25 నుంచి 30 రోజుల లోపు అనేక అంశాలపైన గౌరవ శాసనసభ్యులు ప్రస్తావించిన కొన్ని నియోజకవర్గాల వారి సమస్యలు ఉన్నాయి, వాటిపైన కూడా దృష్టి సారించి కేవలం కాలువ పూడిక తీయడమే కాకుండా డీసిల్టింగ్ అనేది పక్కాగా జరిగితే కింద దిగువ ప్రాంతాల్లో కూడా రైతులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం ఒక కార్యాచరణ ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు జాతీయ హామీ ఉపాధి పథకం కింద మన జిల్లాలో ఎన్ని పని దినాలు ఇప్పటివరకు పూర్తయినాయి, టార్గెట్ ఒకటి పెట్టుకుని మనం పని చేసుకుందాం వేసవికాలం పూర్తయ్యే లోపు అనుకున్నప్పుడు ఈ రోజు ఇప్పటివరకు జరిగిన పనులు 40% అయితే కొత్తగా మేము వాళ్ళకి ఇచ్చిన టార్గెట్ ప్రకారంగా 65% వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా జూన్ 15వ తారీఖు కల్లా పనులన్నీ పూర్తవడానికి ఈ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఈ పనులు టేకప్ చేయమని కోరడం జరిగింది. అందులో భాగంగా హార్టికల్చర్ పైన ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి 5 ఎకరాల లోపున్న రైతాంగానికి ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్, కోకో ఇటువంటి వాటిపైన కొంచెం సమాచారం అందించి తప్పకుండా ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే మన జిల్లాని ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లో 5వ స్థానం నుంచి 3వ స్థానానికి తీసుకురావాలంటే హార్టికల్చర్కి ప్రధానమైన భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి దానిపైన దృష్టి సారించమని సంబంధించిన అధికారులకు చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యం, రాబోయే విద్యా సంవత్సరంలో మన ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా ఎక్కువ మంది పిల్లలు చేరేటట్టు ఐసిడిఎస్ అంగన్వాడీ సెంటర్స్తో అనుసంధానం చేసుకుని ఆటోమేటిక్గా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అక్కడి నుంచి వచ్చి మన పాఠశాలలో చేరే విధంగా దాదాపు 13,000 మంది విద్యార్థులు ఆ విధంగా సిద్ధమవుతున్నారని కలెక్టర్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. గత సంవత్సరం కన్నా పోల్చుకుంటే ఒక గణనీయంగా పెరిగే విధంగా ఒక కార్యాచరణ రూపొందించాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల్ని ప్రభుత్వ పాఠశాలలో తీసుకురావడానికి ఒక వారం ముందే ప్రక్రియ మొదలు పెడతారు. కానీ మనం మన జిల్లాలో ప్రత్యేకంగా వీలైతే ఇమీడియట్గా సోషల్ మీడియా ద్వారా, ఇతర మాధ్యమాల ద్వారా ఎక్కువ మంది బిడ్డలు మన ప్రభుత్వ పాఠశాలలో వచ్చేటట్టు మనం ఒక కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. ప్రభుత్వ మోడల్ స్కూల్స్ అయితే ఉన్నాయో వాటి గురించి గౌరవ శాసనసభ్యులు ప్రస్తావించారు. ఆ మోడల్ స్కూల్స్లో ఉన్న ఫెసిలిటీస్ని తల్లిదండ్రులకు తెలిపే విధంగా ఒక ప్రక్రియ చేస్తే తప్పకుండా ఎక్కువ మంది ఆకర్షితులు అవుతారనేది దానిపైన కూడా మేము ఫోకస్ చేసాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కొన్ని కొండ ప్రాంతాల్లో, ఏజెన్సీ ఏరియాస్లో, అదేవిధంగా పట్టణాల్లో కూడా ఉన్న పెద్ద సమస్య తాగునీటి సమస్య. దాని గురించి కూడా ఒక సుదీర్ఘమైన ఆలోచనతోటి డిస్కషన్ జరిగింది. నియోజకవర్గాల వారీగా సమీక్షించుకుని ప్రతి గౌరవ శాసనసభ్యుడి దగ్గర వారికి ఉన్న ప్రణాళిక, క్షేత్రస్థాయిలో వాళ్ళు పర్యటిస్తున్నప్పుడు ప్రజల దగ్గర నుంచి వచ్చిన అర్జీల్ని బేస్ చేసుకుని ప్రయారిటీ ఇచ్చి గౌరవ శాసనసభ్యుల్ని కన్సల్ట్ చేసి ఖచ్చితంగా ఒక కొత్త ప్రయారిటీ ప్రకారంగా మనం ఈ వర్క్స్ని మనం షార్ట్ లిస్ట్ చేసుకుని జూన్ ఆఖరికల్లా పూర్తి చేయాలని ఒక నిర్దిష్టమైన కార్యాచరణ మేము టేకప్ చేసాం. వీటితో పాటు ఏలూరులో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి అది ఇంకా పటిష్టం చేసుకుని ముందుకెళ్ళడానికి, అక్కడ కొత్తగా మనకు వచ్చిన ఈ ట్రాన్స్ఫర్ విధానంలో డాక్టర్స్ కానివ్వండి, ఇంకేమైనా ఫెసిలిటీస్ కొరత ఉంటే వాటిపైన కూడా మేము దృష్టి సారించడానికి ఒక చక్కటి అవకాశం కలుగుతుందని మేము భావించాం. వ్యవసాయ శాఖలో అదేవిధంగా ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా మన జిల్లాలో వెనకడుగు వేయకుండా ఈ రోజు వరకు రబీలో ఊహించని విధంగా 2,50,000 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసాం మనం ప్రభుత్వం నుంచి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. గతంలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో జరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు వరకు 12,400 కోట్ల రూపాయలు ఖరీఫ్లోను రబీలోను ధాన్యం కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లోకి 24 గంటల్లోపే మేము జమ చేసాం. ప్రత్యేకంగా నేను ఇంకోసారి చెప్తున్నాను, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే 8,40,000 మెట్రిక్ టన్నులు అదనంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఖచ్చితంగా మేము కొనుగోలు చేయగలిగాం, రైతుగా భరోసా ఇస్తున్నాం.